నమస్తే అండి, నేను మీ Jyothi Panthangi. Welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను.
ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే ఓల్డ్ సిటీకి వెళ్తున్నా లాల్ దర్వాజా అమ్మవారిని, అక్కడ ఉన్న మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి. ఎందుకంటే అంతకు ముందు రోజు అక్కడ బోనాలు అయినాయి కదా, బోనాలు అయిన నెక్స్ట్ రోజు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అయితే ఆ రోజు కొంచెం లైట్గా వర్షం కూడా వస్తుంది. నేనైతే ఎప్పుడు ఓల్డ్ సిటీలో కానీ హైదరాబాద్లో ఉన్న అటు సైడ్ అంటే బల్కంపేట కానీ సికింద్రాబాద్ అమ్మవారి బోనాలు కానీ ఎప్పుడు డైరెక్ట్ వెళ్ళి ఆ రోజు కానీ నెక్స్ట్ డే కానీ దర్శనం చేసుకోలేదు. లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారు, ఇక్కడ ఉండే అమ్మవారు. ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి అక్కడికైతే వచ్చేసినాము. దర్శనం కూడా చాలా బాగా అయింది. గుడిని కూడా చాలా బాగా డెకరేట్ చేసిర్రు. చూడండి పైన అమ్మవారిని రూపాన్ని పూలతోటి ఎట్లా డెకరేట్ చేసిర్రో. ఇక్కడ రష్ కూడా చాలా ఉందన్నమాట. అంతకు ముందు రోజు బోనాలు అయినాయి కదా, ఆ రోజు దర్శించుకోలేని వాళ్ళు తర్వాత రోజు దర్శించుకోవడానికి మనలాగా ఇంకా చుట్టుపక్కల నుండి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి లైన్ అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా అయినా దర్శనం తొందరనే అయిందనుకోండి, లైన్ ఉన్నా కూడా. ఇంకా లోపల ఇదన్నమాట గుడి. లోపల కూడా చాలా బాగా డెకరేట్ చేసిర్రు పూలతోటి. అమ్మవారు అయితే మెరిసిపోతుందన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు. దర్శనం అయిపోయింది. ఇక్కడ అమ్మవారి దర్శనం అయిన తర్వాత కాసేపు అక్కడ కూర్చొని ఇంకా అక్కడి నుంచి పక్కనే అక్కన్న మాదన్న వాళ్ళు స్థాపించిన అమ్మవారు ఉన్నదంట, మహంకాళి అమ్మవారు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకున్నాము. వాకబుల్ డిస్టెన్సే, అంటే ఒక హాఫ్ కిలోమీటరు కొంచెం అటు ఇటుగా ఉంటుందని అన్నారు. సరే ఇంత దూరం వచ్చినాం కాబట్టి ఆ అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవాలనుకున్నాం అనమాట మేము. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఆ టెంపుల్కి అయితే బయలుదేరినాం. చెప్పినా కదా ముందే అక్కన్న మాదన్న వాళ్ళు స్థాపించిన టెంపుల్ ఉందని. నడుచుకుంటూ వెళ్ళినాం అనమాట. నడుచుకుంటూ ఆ గల్లీలో చూసుకుంటూ ఆ ఓల్డ్ సిటీలో మేము ఎప్పుడు అటు వెళ్ళలేదు కాబట్టి అంటే కంపల్సరీ నడవాల్సిందే. ఆటోలు కూడా బుక్ కావన్నమాట అక్కడ. ఎందుకంటే అప్పుడున్న ఆ రష్కి ఆ గల్లీలల్లా అసలు ఏది ఆటోలు కాదు కదా, ఏది ఏ వెహికల్ రావడానికి కూడా కష్టంగానే ఉంది.
ఇక్కడ చూడండి కనిపించేది బోనం మీద బోనం పెట్టినట్టు 3 బోనాలు అంటే 3 అంతరాలు పెట్టిర్రు. మళ్ళీ అమ్మవారి రూపం అన్నమాట. ఇది చాలా బాగుంది. ఇట్లాంటివి చాలా చాలా ఉన్నాయన్నమాట. చాలా చాలా దగ్గరలో అలంకరించిర్రు, బొమ్మలు, కటౌట్స్, అసలు ఆ వైబే వేరన్నమాట. ఆడికి పోతేనే మనకి అర్థమవుతుంది ఆ సిచ్యువేషను. ఎప్పుడు పోయే వాళ్ళకైతే తెలుసు, పోని వాళ్ళైతే కనీసం ఒక్కసారన్నా పోయి ఓల్డ్ సిటీలో బోనాలు అయితే చూడాల్సిందే. నేనైతే ఇంకా నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం బోనాలకు పోయి చూద్దాం అనుకుంటున్నా. ముందు రోజు బోనాల రోజే చూడాలని ఉంది నాకు. పోతరాజులు అవన్నీ, పోతరాజుల డ్యాన్సులు, వేషధారణ, పలారం బండీలు ఇవన్నీ నాకు చూడాలని చాలా ఇష్టం. కానీ అప్పుడు మన దగ్గర నుంచి ఎల్బీ నగర్ నుంచి అక్కడ పోవాలంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది. అక్కడ పోయి మనకు కొత్త మళ్ళీ చూడాలన్నా ఎక్కడ బండ్లు ఆగుతాయి, ఎక్కడి నుంచి నడవాలన్నా ఆ ప్లేసు మనకు తెలియదు కాబట్టి పోలేదన్నమాట. కానీ నెక్స్ట్ టైం అయితే తప్పకుండా నేను ట్రై చేస్తా. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా అయింది. మేము పోయేసరికి ఇక్కడ రంగం నడుస్తుందన్నమాట. అంటే అంతకుముందు రోజు బోనాలు అయినాయి ఇక్కడ, అందుకని ఈరోజు రంగం నడుస్తుంది. చూద్దాం అనుకుంటే కనిపించలేదు. అమ్మవారు చూడండి ఎంత బాగుంది అసలు, చూస్తుంటే కూడా చూడాలనిపిస్తుంది. ఇంకా అమ్మవారి దర్శనం కూడా మంచిగా అయిందనమాట. ఇక్కడ కూడా అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడి నుంచి మేము పక్కనే ఇంకా చార్మినార్ అంట. ఇక్కడి నుంచి నడుచుకుంటూ పోతే చార్మినార్ వస్తుంది కాబట్టి అక్కడికి కూడా పోయి అమ్మవారు ఉంటుంది కదా, భాగ్యలక్ష్మి అమ్మవారు చార్మినార్ దగ్గర, అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవాలనుకున్నాం అనమాట మేము.
చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసినాము. మీరు ఇక్కడ ఒకటి గమనించిరో లేదో, ఇక్కడ చూడండి ఎంత ప్రశాంతంగా ఉంది, ఎంత అసలు ప్లేస్ మీకు అంత కనిపిస్తుంది చూడండి. అక్కడ ఏం షాప్స్ లేవు, ఏం లేవు, ఓన్లీ మనుషులు మాత్రమే కనిపిస్తుర్రు. ఎందుకంటే ఈరోజు హాలిడే కాబట్టి షాప్స్ ఉండవు కాబట్టి. మామూలుగా నేను షాప్స్ ఉన్నప్పుడు చాలాసార్లు వచ్చిన అసలు కిక్కిరిసిపోయి ఉంటుంది. ఒకళ్ళకొకళ్ళు రాసుకుంటే తప్ప అవతలికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది అనమాట. ప్రశాంతంగా అనిపించింది నాకు ఈరోజు అయితే ఇక్కడికి చార్మినార్కి రావడము. అట్లనే చార్మినార్ కూడా నాకు కొత్తగా అనిపించింది అనమాట, మెరిసిపోతున్నట్టుగా. ఆ బోనాల వల్లనో ఏమో తెలియదు కానీ చాలా బాగా అనిపించింది. ఇక్కడ కూడా అమ్మవారి దర్శనం మంచిగా అయిందనమాట. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఇంకా ఇంటికి బయలుదేరడానికైతే రెడీ అయిపోయినాం అనమాట. పోయినందుకు మంచి వర్త్ అనిపించింది. ముగ్గురు ఒక్క అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకున్నాం, ఇంతమందిని దర్శనం చేసుకున్నాం. ఇక్కడ కనిపించే బోనాలు నాకెందుకో వెరైటీగా అనిపించినాయి అన్నమాట. నా వీడియో మీకు నచ్చిందా? నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.